దేవనహಳ್ಳಿ తాలూకు బూదిగెరె గ్రామ సారోళ్ళు మా ఈ గుడి కట్టేకి 5 లక్షల రూపాయలు సహాయం చేసిండారు. నెక్స్ట్ వాళ్ళు ఎమ్మెల్యేగా అయ్యి గెలిచొచ్చి ఇంకా శాశ్వత పూజకి 5 లక్షలు 10 లక్షలు శైలా అయిన సహాయం చేస్తానంట మాకు చెప్పిండారు. మాకు సహాయం చేసిరి. ఇది ఓపెనింగ్ వచ్చి 2, 3 ఓపెనింగ్ ఉంది. సారోళ్ళని చూసేకి వచ్చిండాము. నెక్స్ట్ ఇంకా నేను ఎమ్మెల్యే అయ్యి గెలిచి వస్తే ఆ అమ్మ నాకు మంచిది చేస్తే ఇంకా శాశ్వతం పూజకి నా శైల అయ్యిండేది ఎంత కావాలో సహాయం చేస్తాను అంట మాకు మాట ఇచ్చినారు.
ದೇವನಹಳ್ಳಿ ತಾಲೂಕು ನಮಗೆ ಊಟ ಕೊಟ್ಟಿದ್ದು ಬೂದಿಗಿರಿನೇ. ಅದರಿಂದ ಇವರೆಲ್ಲರೂ ಒಂದು ಸ್ವಂತ ಗ್ರಾಮ, ನಮಗೆ ಬೆಂಗಳೂರಲ್ಲಿ ಒಂದು ಸ್ವಂತ ಗ್ರಾಮ ಇದೆ ಅಂತಂದರೆ ಅದು ಬೂದಿಗಿರಿ ನಮಗೆ ಸ್ವಂತ ಗ್ರಾಮ. ಯಾಕೆ ಅಂತಂದರೆ ಬೂದಿಗಿರಿನಲ್ಲಿರುವಂಥ ದೇವಸ್ಥಾನಗಳಾಗಲಿ ಅದು ಎಷ್ಟೊಂದು ಹೃದಯಕ್ಕೆ ಹಚ್ಕೊಂಡಿದೆ ಅಂತಂದರೆ ಅದನ್ನು ಹೇಳೋಕೆ ಬರಲ್ಲ. ಅಲ್ಲಿರೋ ಜನನೂ ಅಷ್ಟೇ. తప్పకుండా ఒక బూదిగిరి గ్రామ వాసులు అందరూ వచ్చేసి నన్ను బాగా గమనించినారు. అన్నదమ్ముల కంటే ఎక్కువ ఉండాము. ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా బూదిగిరిలో వచ్చేసి నాకు అన్నం పెట్టింది బూదిగిరి, దాన్ని మర్చిపోయే కాయల. ఆ పటాలమ్మ తల్లి ఎంత సత్యవంతమైన దేవత అంటే ఆయమ్మ నాకు చేసిండే సేవ ఈ 5 లక్షలు కాదు, ఆయమ్మకి ఎంత ఇచ్చినా ఆయమ్మే ఇచ్చేది, మనం ఎవరు ఇచ్చేదానికి, ఆయమ్మ ఇచ్చిండే దాంట్లో ఆయమ్మకి ఏదో కొంచెం ఇచ్చేది అంతే. కాబట్టి తప్పకుండా మన పలమనేరు నియోజకవర్గంలో ఏ విధంగా అయితే మన బూదిగిరిలో అద్భుతంగా ఈరోజు వచ్చేసి పటాలమ్మ దేవస్థానము నిర్మాణం జరిగిందో, రాతి కట్టడంతో 1000 ఏండ్లైనా శాశ్వతమైన కట్టడం కట్టించినాం, 1000 ఏండ్లైనా చెక్కు చెదరని కట్టడం కట్టించినాం. పటాలమ్మ దేవస్థానము హెడ్ మా లక్ష్మీనారాయణ గారు కానీ ప్రతి ఒక్కరూ హెడ్లాగా పనిచేసి, హెడ్ల కంటే ఎక్కువగా పనిచేసిన మా అన్నదమ్ములు అందరికీ ఇంత దూరం బెంగళూరు నుండి ఇంత దూరం వచ్చి పత్రిక ఇచ్చి ఆహ్వానం పలికి పోతా ఉంటారంటే తప్పకుండా ఇది ఆషామాషి అనే విషయం కాదు. ఇది 5 లక్షలు ఇచ్చినామా, 10 లక్షలు ఇచ్చినామా, 2 లక్షలు ఇచ్చినామా అనేది మ్యాటర్ పక్కలో పెడితే ఆ అభిమానము, ఆ శక్తివంతమైన దేవత ఈ పలమనేరులో కూడా ఒక్క దేవస్థానం కూడా పెండింగ్ ఉండకూడదు. అది 1500 దేవస్థానాలు కానీ 2000 దేవస్థానాలు కానీ అన్ని దేవస్థానాల నిర్మాణం ఈ పలమనేరులో జరుగుతుంది. అన్ని చర్చిలు పెండింగ్ ఉండేటివన్నీ చర్చి నిర్మాణాలు జరుగుతాయి. అన్ని దర్గాలు ఉండే ఏవేవైతే అండర్ ప్రాసెస్లో ఉన్నాయో వాటిలన్నింటినీ మనం నిర్మాణం చేసుకుంటామో. ఎమ్మెల్యే కాకముందే పోరాడిన పాటలు సన్నాబన్న పాటలు కాదు, అన్నీ సార్ వాళ్ళు చూసినారు. తప్పకుండా అంత బలమైన పోరాటం చేసుకొని వచ్చినాం జీవితంలో, బిజినెస్ పరంగా కానీ రైతుగా కానీ ప్రతి ఒక్క దీంట్లో నా పోరాడతా, ఒక సోషల్ సర్వీస్ చేస్తా, సాంగ్స్ విషయంలో కానీ ఒకటి కాదు రెండు కాదు అన్ని విధాల్లో నా మల్టిపుల్ జీవితాన్ని ఇంతవరకు జీవించుకొని వచ్చినాం.